హాయ్, అందరికీ నమస్కారం. నల్ల నువ్వుల పొడి వేసి ఛానల్లో ఇదివరకే ఒకసారి ముల్లంగి కర్రీ ఎలా చేశానో చూపించాను. నువ్వులని చిన్న మంట మీద వేయించుకోవాలి. రంగు తెలుస్తుందా ఇవి వేగినట్టు తెలవడం? ముందు నలుపుగా ఉన్న నువ్వులు వేగిన తర్వాత కొంచెం బూడిద రంగుగా మారాయి. అందులో వాసన ఒకటి తెలుస్తుంది, ఇంకొకటి నువ్వుల చిటపటలు కూడా తెలుస్తున్నాయి. అలా వేయించి పెట్టుకున్న నువ్వులని చల్లారడానికి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ మధ్య స్టీమ్ కుకింగ్ ఎక్కువగా పాటిస్తున్నాను కదా ఇంట్లో, ఈరోజు ముల్లంగిని అలాగే స్టీమ్ కుక్ చేసుకున్నాను. ముల్లంగి ముక్కల పైన కనిపిస్తున్న కొన్ని ఆకులు ముల్లంగి పైన కాడలు ఉంటాయి కదా, లేతగా ఉన్నవి వాడేసాను కర్రీలోకి. నువ్వులు చల్లారిన తర్వాత మిక్సీలో పొడి పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఈరోజు కర్రీలో నేను గుమ్మడి ఆకులు కొంచెం, ఉసిరికాయ తురుము కొంచెం కూడా వాడుకున్నాను. ఛానల్లో ఇంతకుముందు ముల్లంగి కర్రీలో ఉసిరికాయ ముక్కలు వేసిన రెసిపీ కూడా చేసి చూపించడం జరిగింది. అయితే ఈరోజు ముల్లంగి కర్రీలో ఉసిరికాయ తురుము పడుతుంది, నువ్వుల పొడి కూడా పడుతుంది. అలాగే చూశారు కదా, కొన్ని గుమ్మడి ఆకులు కూడా ఆరోగ్యానికి మంచివి అన్నప్పుడు ఆలోచించకుండా లేత ఆకులు కనిపించినప్పుడు తెచ్చుకున్నాను. రెసిపీ ఏదైనా అందులో వాడుకోవచ్చు అన్నట్టుగా ఈరోజు ముల్లంగి కర్రీ చేశాను కాబట్టి అందులో వేసేసాను. ముల్లంగి ముక్కలు ముందుగానే ఆవిరికి ఉడికినవి కాబట్టి ఇప్పుడు పెద్దగా టైం పట్టదు. అన్నీ కలిసి ఉప్పు వేసాక ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఉసిరి తురుము కూడా వేసి మంచిగా కలుపుకొని కాసేపు మూత పెట్టి మగ్గనివ్వడమే. నువ్వు పొడి మాత్రం ఇప్పుడు వేయకూడదు. ఇప్పుడు ఇలాగే వేస్తే ముద్దగా వస్తుంది కాబట్టి కర్రీ అంతా అయిపోయి కాస్త చల్లారిన తర్వాత అప్పుడు పైనుంచి పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కర్రీ ఇప్పుడు అయిపోయినట్టే. ఒకసారి కలగలిపి అంతా చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చుకోవడానికి పక్కకు పెట్టుకోవాలి. మా ఇంట్లో నువ్వుల పొడి వేస్తే అందరికీ నచ్చుతుంది కాబట్టి నేను ఇంచుమించుగా హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులని పొడి చేసి పట్టుకున్నాను. ఇది కాస్త ఎక్కువగానే ఉంటుంది, హండ్రెడ్ గ్రామ్స్కి పైన. దీన్నంతా కూడా వాడేసుకున్నాను. ముల్లంగి కర్రీ ఇదివరకు కూడా నేను ఉసిరికాయ వేసి చేయడం జరిగింది, అలాగే నల్ల నువ్వుల పొడి కూడా. అయితే రెండు వేరు వేరు రెసిపీస్, ఈసారి మాత్రం అంతా మిక్స్ అయిపోయిన రెసిపీ. పైగా ఈసారి గుమ్మడి ఆకులు కూడా వేయడం వల్ల కొత్త రెసిపీగా తయారైపోయింది.